తెలుగువారికి సంక్రాంతి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజు వచ్చే భోగికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. సంక్రమణ మహాపర్వానికి ముందు రోజు చాలా ప్రాముఖ్యత ఉంది. దీనికి భోగి పండగ అని పేరు. అయితే భోగము అనే మాటకు అర్థం ఏమిటంటే భోగము అని. దేనిని అనుభవించడం వల్ల భోగము పొందుతామో దాన్ని భోగము అనాలి. అటువంటి భోగములు అనుభవించవలసిన రోజున భోగము అంటారు. తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు అందరూ కలిపి చేసుకునే పండగ సంక్రాంతి. పొంగల్, మాగ్రిహ్యు, చక్ర, బహుష్ సంక్రాంతి, ఉత్తరాయణం మరి లోహికి ముందు దేశవ్యాప్తంగా వివిధ వర్గాల వారు మంచి సంతోషకరమైన రేపటి కోసం మార్చుకునే భోగి లేదా భోగి మొదటి రోజు మేఘాలు మరియు వర్షాలకి దేవుడైన ఇంద్రుడి గౌరవార్థం కోసం జరుపుకుంటారు. ఇంద్రుడు పంటల సమృద్ధి కోసం పూజించబడతాడు. తద్వారా భూమికి పుష్కలంగా శ్రేయస్సును తెస్తుంది. ప్రజలు అందరూ తమ ఇళ్ళని శుభ్రం చేస్తారు మరియు అవాంఛనీయ వస్తువులన్నీ బయట వేస్తారు. ఆ రోజు గృహ కార్యకలాపాలకు కుటుంబ సభ్యులతో కలిసి ఉండడానికి నిర్దేశింపబడింది. తెలుగు రాష్ట్రాలు పండగ భోగి మంటలు. పండుగ భోగి రోజు తెల్లవారుజామున వెలిగించే సాంప్రదాయ భోగి మంట మనలోని ప్రతికూలతలను కాల్చడానికి ఒక ప్రతిరూపం. ఇళ్ళని శుభ్రం చేసి కోళ్ళంతో అలంకరిస్తారు. కొత్తగా పండించినటువంటి బియ్యం నూకలలో ఎర్రటి పేస్టుని కలిపి అందంగా ముగ్గులు వేస్తారు. చక్కగా గుమ్మడికాయలను అమర్చి ఆవు పేడతో ముగ్గు మీద పెడతారు. మరుసటి రోజుకు సన్నాహకంగా వరి, చెరుకు, పసుపు వంటివి ధాన్యపు గింజలను తెస్తారు. పొంగల్ మొదటి రోజు ముందు వరి కోతకు ప్రత్యేక పూజలు చేస్తారు. రైతులు తన నాగళ్ళు, కొడవలకి పసుపు కుంకుమలు పెట్టి సూర్యుణ్ణి, భూమిని పూజిస్తారు. ఈ ప్రత్యేక పనిముట్లతోనే కొత్తగా పండించిన పంటని కోస్తారు. గోదాదేవి కళ్యాణం. భూదేవి రూపంలో అవతరించింది గోదాదేవి. గోపికలందరూ కలిసి భక్తితో కాంచాయని వ్రతాన్ని ఆచరించి తెలుసుకున్నారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని అనుగ్రహం. అందుకే గోదాదేవి తనని తాను గోపవతిగా భావించింది. మార్గశిర మాసంలో వటపత్రసాయి ఆలయంలో ధనుర్మాస పూజను భక్తి శ్రద్ధలతో చేశారు. ఇతర అమ్మాయిలతో పాటు ఆమె కూడా ఒక
శ్రీకృష్ణ భగవానుణ్ణి స్తుతిస్తూ ఒక పాట పాడింది
మరియు భగవంతుణ్ణి సంతోషింపజేశారు.
తర్వాత భగవాన్ దర్శనమిచ్చి భగవాన్ కళ్యాణం జరిగింది.
ఆమె రంగనాథ స్వామి కలిసిపోవడంతో పూర్తయింది. ఈ పవిత్రమైన రోజుగా భోగి పండుగని జరుపుకుంటారు.
భోగి మంట. ఈ రోజున పాటించే మరొక
ఆచారం భోగి మంటలు.
పనికిరాని గృహోపకరణాలను
మరియు ఆవు పేడ రొట్టెలతో చేసినటువంటి అగ్నిలో విసిరివేస్తారు. అమ్మాయిలు భోగి మంటల చుట్టూ నృత్యం చేస్తారు. వసంతకాలం మరియు పంటలను స్తుతిస్తూ పాడతారు. వ్యవసాయ యంత్రాలు మరియు కట్టెలను కాల్చే భోగి ప్రాముఖ్యత ఏమిటంటే చలికాలం చివర్లో వెచ్చగా ఉంచడం. అందులో కొన్ని ఆధ్యాత్మిక
అంశాలు కూడా దాగి ఉన్నాయి. లక్ష్మీదేవి అయిన గోదాదేవి ఆవిడ సాధారణ జీవిగా మోక్షాన్ని పొంది
సర్వోన్నత పరమాత్మతో కలిసిపోయిన రోజు ఇది. ఆమె చేసిన మొదటి పని కృష్ణుడి పాదాల వద్ద తన అహంకారాన్ని, ప్రాపంచిక కోరికలను తొలగించడం. కాబట్టి ఏమీ చేయకండి, కేవలం మీ హృదయంతో ప్రేమించండి.
భోగి అనగానే పిల్లలకి పేరంటం చేసి వాళ్ళ తలపైన రేగిపళ్ళు పోసేదే గుర్తుకొస్తాయి. ఆ రోజున రేగిపళ్ళు కాస్త భోగిపళ్ళుగా మారిపోతాయి. సాయంత్రం వేళ పెద్దవాళ్ళందరినీ పిలిచి పిల్లల దిష్టి తీపిస్తారు. వాటితో పిల్లలకి దిష్టి తీపిస్తారు. చిల్లర డబ్బులు, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, బంతిపూలు తీసుకుని వాటిని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి దిష్టి తీస్తారు. భోగి పండగ రోజు రేగిపళ్ళని ఇంతగా తలుచుకోవడానికి కారణం ఉన్నాయి. రేగు భారతదేశ ఉపఖండంలోనే ఆవిర్భవించిందని ఒక నమ్మకం. అందుకు అనుగుణంగానే ఇండియన్ డేట్ అలాగే ఇండియన్ జుజుబీ అని కూడా పిలుస్తారు. అందుకు తగినట్టుగానే మన పురాణాలలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. సాక్షాత్తు ఆ నారాయణులు ఈ బగరి వృక్షం కింద తన నిర్మాణాన్ని నిర్మించుకున్నారని, ఆ ఫలాలని తింటూ తన తపస్సుని కొనసాగించారని ప్రతీతి. అందుకే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రం అని పేరు వచ్చిందని చెప్తారు. ఆ వాతావరణానికి తగినట్టుగానే రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులైనా తట్టుకొని నిలబడుతుంది. -15 డిగ్రీల నుండి 50 డిగ్రీల వరకు ఎంత ఉష్ణోగ్రతనైనా తట్టుకొని నిలబడుతుంది. ఈ విధంగా సంక్రాంతి సంబరాలలో మొదటి రోజున భోగి పండగ సుఖ సంతోషాలతో జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.